హాయ్, హలో, నమస్తే, welcome to AB channel. ఇంతకుముందు మన గార్డెన్లో వచ్చిన కాకరకాయలతో కాకరకాయ ఫ్రై అయితే చేసి చూపించాను కదా పిల్లల కోసం. అండ్ ఆ రోజే చెప్పాను కాకరకాయ కారపొడి కూడా చేసి చూపిస్తానని చెప్పి. సో నేనైతే ట్రై చేశాను, నేను కూడా ఫస్ట్ టైమే ట్రై చేశాను. మనం పిల్లల కోసం చేస్తున్నప్పుడు అయితే పైన పొట్టు తీసేసుకుంటే వాళ్ళు చేదు అంతగా అనిపించదు కాబట్టి తింటారు. లేదు కొంచెం చేదు తింటామంటే మాత్రం పై పొట్టు తీయకుండానే యూస్ చేసుకోండి. నేనైతే ఇక్కడ రౌండ్ ముక్కలుగా కోసుకున్నాను. అండ్ కాకరకాయ ఫ్రైలో నేను ఉప్పు పసుపు వేసి గట్టిగా పిసికి ఆ వాటర్ తీసేసిన తర్వాత దాన్ని యూస్ చేశాను. అయితే ఇక్కడ కొంచెం లేతగా అనిపించినాయి కాబట్టి నేను డైరెక్ట్గానే యూస్ చేశాను. అలా చేస్తే ఉన్న చేదు మొత్తం పోతుందన్నమాట. మీకు ఎలా కావాలంటే అలా వేసుకోండి. నాకు పర్లేదు అనిపించి ఈ విధంగానే నేను జస్ట్ వాటర్లో కడిగేసి డీప్ ఫ్రై అయితే చేసుకున్నాను. బాగా క్రిస్పీగా అయ్యేంత వరకు కూడా నిదానంగా వేయించుకోవాలి. చాలా ఈజీగా వేగిపోయింది. నేను గమనించింది ఏంటంటే మన ఇంట్లో పెంచుకున్న కాకరకాయలకి బయట కాకరకాయలకి చాలా డిఫరెంట్ అయితే ఉందండి. అవి కొంచెం హార్డ్గా ఉంటాయి. ఇక్కడ మాత్రం ఇవి చాలా చాలా లేతగా ఉన్నాయండి. ఎంత పెద్ద సైజు కాయ తీసుకున్నా కూడా అది లేతగానే అనిపించింది నాకైతే. చూసారు కదా, రంగు ఈ విధంగా వచ్చిన తర్వాత అండ్ కరకరలాడుతూ ఉన్నప్పుడు వీటిని తీసేసుకోవాలి. అండ్ ఆయిల్ ఏంటి అంతేసారు అనుకోవద్దు, డీప్ ఫ్రై అని చెప్పాను కదా. ఆ ఆయిల్ని మళ్ళీ మనం ఇక్కడ కారపొడిలో యూజ్ చేస్తాము. అండ్ మిగిలిన దాన్ని వేరే కర్రీస్లో కూడా యూజ్ చేసుకోవచ్చు, ఎలాంటి ప్రాబ్లం లేదు. ఎందుకంటే మనం 10-15 సార్లు ఏం యూజ్ చేయట్లేదు, జస్ట్ 1 or 2 టైమ్సే కాబట్టి, అది కూడా ఇంట్లో హెల్తీగా చేసుకుంటాం కాబట్టి ఏం ప్రాబ్లం లేదు. తర్వాత ఒక స్పూన్ ఆయిల్ తీసుకొని అందులో కొద్దిగా పల్లీలు వేసుకొని వేయించుకోవాలి. నిదానంగా సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి, ఎందుకంటే పల్లీలు వేగడానికి టైం పడుతుంది. హైలో పెడితే కలర్ అయితే వచ్చేస్తుంది కానీ లోపల పచ్చి పచ్చిగానే ఉంటుంది. నేను జస్ట్ పావు కేజీకి ఎన్ని అయితే సరిపోతాయి అన్ని వేసుకున్నానండి. కొలతలు కొలిచి అయితే వేయలేదు, నేను జస్ట్ ఉజ్జాయింపుగా అయితే వేసాను. అవి కొంచెం వేగిన తర్వాత కొద్దిగా ధనియాలు, కొంచెం జీలకర్ర వేసుకున్నాను. ఇవంతా కూడా పావు కేజీ క్వాంటిటీకి సరిపోయేలాగా వేసుకున్నాను. లేడీస్కి కొలతలతో పని లేదండి, వంట చేసేటప్పుడు ఈజీగా మనకి దేనికి ఎంత వేయాలనేది తెలిసిపోతుంది కాబట్టి నేను ఇక్కడ కొలతలు అయితే ఏం చెప్పట్లేదు. ఈ మూడింటిని కూడా చక్కగా దోరగా వేయించుకున్నాను. మంచి స్మెల్ అయితే వస్తుందన్నమాట వేయిస్తున్నప్పుడు. సో ఇవి వేగిపోయిన తర్వాత వీటిలో 4 వెల్లుల్లి రెబ్బలను అయితే వేశాను. వెల్లుల్లి రెబ్బల్ని దంచకుండా వేస్తే కనుక పేలిపోతాయి, ఎక్కువసేపు వేడికి ఉంచకూడదు కాబట్టి నేను అలా వేసి వెంటనే స్టవ్ ఆఫ్ చేసాను, ఆ వేడికి సరిపోతుందని చెప్పి.
వీటన్నిటినీ కూడా ఇప్పుడు మిక్సీ జార్లో తీసుకోవాలి. అదే కడాయిలో మళ్ళీ ఒక హాఫ్ స్పూన్ ఆయిల్ వేసుకొని కొన్ని ఎండుమిరపకాయలను అయితే తీసుకున్నాను. ఇక్కడ కారం కోసం ఎండుమిరపకాయలని యూజ్ చేస్తున్నాను. మీరు ఎండుమిరపకాయల ప్లేస్లో డైరెక్ట్ కారాన్ని కూడా వేసుకోవచ్చు. నేనైతే ఎండుమిరపకాయలనే తీసుకున్నాను. వీటిని కూడా చక్కగా నిదానంగా వేయించుకోవాలి. ఎండుమిరపకాయలు వేగకముందే రంగు వచ్చేస్తుంది కాబట్టి. అండ్ అలాగే ఎండు కొబ్బరి ముక్కల్ని కొంచెం తీసుకున్నాను. ఇందులో మనం నువ్వులు కూడా వేసుకోవచ్చు. కాకపోతే కాకరకాయ చాలా వేడి, నువ్వులు కూడా చాలా వేడి కాబట్టి ఇంత వేడి మనం తీసుకోవడం కరెక్ట్ కాదు. కాబట్టి నువ్వులనైతే నేను స్కిప్ చేస్తాను. మీకు కావాలంటే వేసుకోండి. అండ్ అలాగే వీటన్నిటిని కూడా మిక్సీ జార్లో వేసుకొని కాస్త గళ్ళుప్పు వేసుకొని ఇలా గ్రైండ్ చేసుకున్నాను. దీంట్లో మనం వేయించుకున్న కాకరకాయ ముక్కల్ని సగం అయితే వేసి నేను పౌడర్ చేశాను. ఇంకొక సగం తినడానికి బాగుంటుంది కాబట్టి అలాగే పక్కన పెట్టుకున్నాను అనమాట, తర్వాత యాడ్ చేసుకుందామని చెప్పి. వేయించుకున్న కాకరకాయలో సగం మాత్రమే వేసి మిక్సీ జార్లో మిక్సీ పట్టాను. మీకు మొత్తం కావాలనుకుంటే మొత్తం వేసేసుకొని పౌడర్లా చేసేసుకోండి. నేను మధ్య మధ్యలో తగలాలని చెప్పి నేనైతే మొత్తం యూజ్ చేయలేదు. తర్వాత నేను స్టవ్ ఆన్ చేయలేదండి. ఆన్ చేయకుండానే ముద్దలు ముద్దలు లేకుండా వచ్చిందో లేదో అని చెప్పి నేను ఒకసారి ఈ విధంగా గరిటతో కలుపుకుంటున్నాను. తర్వాత నేను ఉంచుకున్న మిగతా కాకరకాయ ముక్కల్ని దీంట్లో కలుపుకున్నాను. అండ్ టేస్ట్ అయితే మాత్రం మామూలుగా లేదండి. ఎప్పుడు తిననోళ్ళు కూడా ఇది పెడితే ఆ కాకరకాయల ముక్కలు కనుక తీసేస్తే ఇది కాకరకాయ కారపొడేనా అని మనం చెప్తే కానీ నమ్మరు. నిజంగా అంత టేస్టీగా అయితే ఉంది. చూసారు కదా ఎంత బాగుందో. సో టేస్ట్ అయితే మాత్రం ఎప్పట్లాగే చాహ్నా చెప్తుంది, చాలా అంటే చాలా బాగుంది. తనకి తెలియకుండానే నేను ఇది ఏంటో తెలియకుండానే పెట్టానన్నమాట. తను టేస్ట్ చేసి చెప్పింది. మీరు కూడా నచ్చితే కనుక తప్పకుండా కాకరకాయలతో ఈ విధంగా అయితే చేసి చూడండి, చాలా బాగుంటుంది, మీకు నచ్చుతుంది.
చూసారు కదా, మన కాకరకాయ కారపొడి అయితే రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మీ వాల్యుబుల్ కామెంట్ని కూడా తెలియచేయండి. మీరు కూడా మీ గార్డెన్ని స్టార్ట్ చేసి ఏదో ఒక కూరగాయను ఆకుకూరను పండించుకొని ఇంతే హ్యాపీగా హెల్దీ ఫుడ్ని తీసుకోండి. Thanks for watching.
Mummy super ఉంది. ఇదేంటిది?
కాకరకాయ కారపొడి.
అవునా, చాలా టేస్ట్గా ఉంది మమ్మీ, సూపర్ ఉంది.